అంత ప్రేమ? నేను నీకు ప్రత్యర్థిని కదా, నేనే అడుగుతున్నా నిన్న ఆ బినామీ లేఅవుట్లు అన్నటువంటి వాటి మీద ఎందుకు ఆగిపోయావు, ముందుకు పోకున్నాను, నువ్వు ఆగిపోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ రోజు వాటన్నిటికీ గాడులు కొట్టావు. ఆ గాడులు కొట్టిన తర్వాత నుడా పర్మిషన్ నువ్వే ఇప్పించావు. ఎందుకు నీ మీద అంత బినామీలు, నా బినామీల మీద నీకు దేనికి రా బాబు అంత అవాజ్యమైనటువంటి ప్రేమ? ఏమన్నా ఏటు ఆ ఏ వన్ ఏ టూ అయినటువంటి విజయసాయి రెడ్డిని ఎట్టడిగావు నువ్వు క్యాషా? ఎట్టడిగావు క్యాష్? కాబట్టి నువ్వు నీతిమంతుడివి, నిజాయితీవంతుడు అయితే విజయసాయి రెడ్డిని కానీ అరవిందోని కానీ నేను ఐదు కోట్ల రూపాయల డబ్బులు డిమాండ్ చేయలేదు, విజిలెన్స్ విచారణకి డబ్బులు అడగలేదు, గోవర్ధన్ రెడ్డి బినామీ నుంచి వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు. ఈ మూటి మీద నువ్వు ప్రమాణం చేయడానికి వస్తే, అంటే మూటి మీద వచ్చినా పర్వాలేదు, లేదు నీ బండబడని పాసుగా లేదు ఒకటి ఒకటి తింటావు నువ్వు, అది వదిలిపెట్టి దేనికి వస్తానని ఇబ్బందిలే. అయ్యా ఈ మూడింటిలో ఏదో విజయసాయి రెడ్డి వాళ్ళని డబ్బులు అడిగిన దాన్ని వదిలేడా, ఈ మూటికి కలిపి వస్తావా, లేదు ఒక్కదానికి వస్తానాయా మిగతా వాటికి రాలేను నేను ఏదో కకృతి పడ్డానంటావు, ఏదైనా పర్వాలే. నువ్వు ఏ రోజైనా సిద్ధపడితే ఏమొద్దు, కాణిపాక వినాయకుడి దగ్గరికి పోతే మూడుకి చేసినా పర్వాలా, ఒక్కడానికి చేసినా పర్వాలే, చేస్తే మిగతా రెండు నేను ఒప్పుకున్నాను ఒకటే చేస్తానని చెప్పిన నువ్వు చేస్తే నా జీవితంలో ఇంకా నిన్ను అవినీతి మీద విమర్శించను. నువ్వు నేరుగా దొంగతనం చేసి పట్టుకున్నా నేను అయ్యా చేయలేదా యాతన అంటాను. నేను చేస్తా దొరికిపోయినా కూడా సోమిరెడ్డి అనేటువంటి వాడు నేరుగా దొంగతనం చేస్తా దొరికిపోయినా సరే ఈ విషయాల మీద కనుక సోమిరెడ్డి ఈ మూడు విషయాల మీద సోమిరెడ్డి ఒకటి నెంబర్ వన్, ఐదు కోట్ల రూపాయలు నేను అరవిందో వాళ్ళని అడగలేదు, అడిగిన తర్వాత నేను ప్రెస్ అని చెప్పి చెప్పాను ఒకటి. రెండో పాయింట్ ఏంది, విజిలెన్స్ వాళ్ళని అడ్డం పెట్టుకొని కోటి రూపాయలు కొట్టడానికి ప్రయత్నం చేయలేదు. మూడో పాయింట్ ఏంది, పొదలకూరు బినామీ లేఅవుట్ల దగ్గర మేమేమి ఒక్క రూపాయి కూడా, అంటే మళ్ళీ నువ్వు ఇంకో మాట అనొచ్చు, నేను తీసుకోలేదు, నేను కాదు నా కానీ నేను కానీ ఎవరూ దాకలేదు అని చెప్పి చెప్పాను. ఈ మూటి మీద వస్తే, ఎందుకంటే పాపం చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు ఏమని, అబ్బా సోమిరెడ్డి చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు దాన్ని అనుకునేటువంటి ఉద్దేశం నేను తీసుకోలేదు, నేను కాదు నా కానీ నేను కానీ ఎవరూ దాకలేదు అని చెప్పి చెప్పాను. ఈ మూటి మీద వస్తే, ఎందుకంటే పాపం చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు ఏమని, అబ్బా సోమిరెడ్డి చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు దాన్ని అనుకునేటువంటి ఉద్దేశం స్వార్థ ప్రయోజనాలు తప్ప చంద్రబాబు నాయుడు ప్రయోజనాలు కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దగ్గర గొప్పలు చెప్పుకోవడానికి బహుశా చంద్రబాబుకు కూడా తెలియాలి కాబట్టి అందరికీ తెలియాలి, లోకానికంతా తెలియాలి, ఆయన ఈయన క్యాష్ కోసం చేసేటువంటి ప్రయత్నం, ఇది వాస్తవానికి చేసేటువంటి ప్రయత్నం కాదు అని చెప్పి చెప్పాను. కాబట్టి లక్షల రూపాయలు ఉండేటువంటి డీల్స్ అని తమరే మాట్లాడుకుంటుంటారు. లక్షలు కొడుక్కి కోట్లు నీకు ఎవరు తెచ్చిస్తారని ఆయన ఇంత డబ్బులు తెచ్చేయమంటే ఈ జిల్లా ఏమన్నా పాపం అంత డబ్బులు సంపద సృష్టించినటువంటి జిల్లా కాదు కదా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా సంపద సృష్టిస్తున్నాడు. ఆ సృష్టించుకున్నటువంటి సొంత సంపద కూడా నీకు సరిపోతున్నాయి. వాళ్ళ సంపద సృష్టించి నీకు తగలబెట్టకపోతే నువ్వు ఎంతసేపటికి సోమిరెడ్డి ఏమంటాడు, మీరు సంపద సృష్టించి నాకు మీద విమర్శలు చేస్తా. కాబట్టి నువ్వు నూట నాలుగు నూట ఎనిమిది సేవల మీద చేసేటువంటి విమర్శల వెనక పాపం నీకు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోవడమే కారణమా కాదా? విజయసాయిరెడ్డి గారిని విమర్శించడం వెనక పాపం ఆయన వాళ్ళు వియ్యంకులతో వాళ్ళతో మాట్లాడి నీకు డబ్బులు ఏర్పాటు చేయలేదు ఏదో ఒక విధంగా చెప్పనేటువంటి కసి కాదా? ఇవి కాదయ్యా, నాకేమీ సంబంధం లేదు అని అంటే నువ్వు అయ్యి మాట్లాడద్దు, నొంక తిరుగుడు మాటలు బొంకుడొద్దు, స్ట్రైట్ అవే. మళ్ళీ నేను అదన్నాను ఇదన్నాను గోవర్ధన్ రెడ్డి అట్టు మాట్లాడి ఆయన ఎందుకు అనవసరంగా టైం వేస్ట్. పాపం మీడియా వాళ్ళు కూడా ఏందా ఒకరోజు ఆయన చెప్పడం ఒకరోజు నువ్వు చెప్పడం మాకు సరిపోతుందని చెప్పి వాళ్ళకి విసుగొద్దు. స్ట్రైట్ ఒక్కటే నేరుగా నేను ఒకటే ఆఫర్, నిన్ను ఎన్ని రోజులు టచ్ చేయమని నేను సోషల్ మీడియా కూడా టచ్ నీ గురించి మాట్లాడు. ఈ మూడు విషయాల మీద పొదలకూరు లేఅవుట్ సరే, ప్రధానంగా విజయసాయిరెడ్డి గారు, తర్వాత దీనికి సంబంధించినటువంటి అరవింద మీద, అయ్యా నేను వాళ్ళు ఫోన్ చేయలే, నేను డబ్బులు అడగలే, ఇంతకుముందు తీసుకోలే, కాబట్టి వాళ్ళు అటువంటి అవినీతి పరులు అయితే వాళ్ళ దగ్గర దరిద్రుడా నువ్వు చేయి చెబుతావు, నువ్వు ఎట్ట అంటున్నావు అనుకోవాలి నిన్ను. ఇప్పుడు వాళ్ళు అవినీతి పరులు అంటుంటివి, ఆ దరిద్రుడు నువ్వు వాళ్ళ దగ్గర నువ్వు చెయ్యి చాపుతావా? వాళ్ళ చెయ్యి పైన ఉండింది, నీ చెయ్యి కింద ఉండింది కదా అడుగు తినేటప్పుడు. నీకు మామూలుగా ఎప్పుడు ఫోనే, ఎందుకంటే డైరెక్ట్ రోడ్ పెట్టుకొని ఉంటావు, ఖాళీ దొరికినప్పుడల్లా ఫోన్ చేసి ఏమైనా ఖర్చులకు డబ్బులు పంపించమని నెల్లూరులో ఉండే డాక్టర్లు వాళ్ళ నీ ఫోన్ సగం మంది ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పాతిక మంది ఎత్తడం ఆపేశారు. ఈ ఈ అడుగు తినడం మన ఆడాగుతున్నాను ఆయన ఇడుతున్నాను నేను. అందుకని నీకు ఈకిపోయిన వాళ్ళందరి మీద నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నీ ఇష్ట ప్రకారం మాట్లాడి బెదిరించి బ్లాక్ మెయిల్ చేస్తే ఇప్పుడు నోట్లో వస్తాడని సిగ్గైనా ఉండబడ నీక? ఒరే ఏదైనా బయటకు వస్తుందేమో ఈ విషయం, ఎవడన్నా నోట్లో వస్తాడని ఆయన తెలిస్తే సిగ్గు శరం ఉందా నీక? కనీసం ఉందా? ఏమీ లేకుండా. అందుకని నేను మరల ఈ మూడు విషయాల మీద, లేదు ఒక్క విషయం మీదైనా పర్వాలే, ఏది నేను ఏదో నా తప్పు చేశాను, ఏదో తిన్నాను నాయనా, ఏదో జరిగింది, అది రెండోది ఒక్క విషయం మీద, ఏ ఒక్క విషయం మీద నువ్వు వచ్చినా నేను ఇక మీదట నీ మీద నువ్వు నిజంగా దొంగతనం చేస్తా నేరుగా పట్టబడ్డా నేను మాట్లాడు. ఏదైనా బంగారం అంగడికి పోయి వాళ్ళ దగ్గర ఉంగరాలు కొట్టేసినా, ఏదైనా దండ కొట్టేసినా, లేదా ఏదైనా చీరల అంగడికి పోయి వాళ్ళ దగ్గర చీరలు దొంగతనం చేసినా, నువ్వేం చేసినా నీకు అలవాటు ఉన్నాయి. ఎందుకంటే గతంలో లాడ్జీలకు పోయినప్పుడు ఆడ ఉండేటువంటి బెడ్షీట్లు టవళ్ళు ఎత్తుకొచ్చేవాడు నేను. అందుకని నేరుగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పారు, పట్టుకొని నేను కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పారు. అవన్నీ వద్దు. సోమిరెడ్డి నేరుగా లాడ్జీలకు పోయి ఆడ ఉండేటువంటి టవళ్ళు దుప్పట్లు తీసుకొచ్చి దెబ్బలు తిన్న సందర్భాలు ఉన్నాయి. కొన్ని దగ్గర బిల్లు కట్టకుండా సిమ్లా హోటల్లో పోతా పట్టుకొని దెబ్బలు తిన్న సందర్భాలు ఉన్నాయి. అవి నేరుగా అటు దొరికినా కూడా మాట్లాడను నేను. అటువంటివి నేరుగా దొరికినా ఇంక నేను జీవితంలో మాట్లాడను. మాట్లాడితే అప్పుడు అడుగు, సోషల్ మీడియాలో పోస్టింగ్లు బట్టి నీ గురించి మాట్లాడను. కాబట్టి నీకు బంపర్ ఆఫరా, నువ్వు నిజాయితీ నిరూపించుకునేటువంటి అవకాశం, నాకు కూడా పని తగ్గిపోద్ది నీ అవినీతిని గురించి ఇంకా ఎందుకులే మనం మాట్లాడేశాం కాబట్టి అని. కాబట్టి నువ్వు వెంటనే మీడియాలో ఖండనలు ఏమి వద్దు, నేరుగా వచ్చి నేను అరవిందో వాళ్ళని ఎన్నికలకు ముందు ఐదు కోట్ల రూపాయలు డబ్బు అడగలేదు, నెంబర్ వన్ పాయింట్. ఆ డబ్బుకు వాళ్ళు ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డికి నేను ఫోన్ చేయలేదు. దాంతోపాటు నేను లేఅవుట్లు పొదలకూరు లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఇంకో పాయింట్, విజిలెన్స్కి సంబంధించి విజిలెన్స్ అధికారులు పిలిచి నేను బెదిరించలేదు.
నేను అసలు విజిలెన్స్ అధికారులు నా ఇంటికి రాలేదు, విజిలెన్స్ అధికారులు నేను రమ్మని చెప్పలేదు, విజిలెన్స్ అధికారులతో నేను ఫోన్లో మాట్లాడలేదు. ఏదైనా ఏ సబ్జెక్ట్ అయినా చెప్పు, దేనికైనా సరే నువ్వు వస్తే ఏ సరే ఇప్పుడు మూడు సబ్జెక్టులు చెప్పా, నేను ఒక్క సబ్జెక్ట్ మీద వస్తానన్నాను, ఆ ఒక్క సబ్జెక్ట్ మీద రా, రెండు నువ్వు తిన్నట్టు లెక్క, పని లెక్కేసుకుందాం. పోతే పనిలో ఈడు పోషకాలు ఏదో తిన్నాడు పాపం ఏదో అని చెప్పి చెప్పి దరిద్రం వాడికి వదిలేస్తా. కాబట్టి నీకు కనుక చిత్తశుద్ధి ఉంటే వీటి మీద నువ్వు కనుక వస్తే ఖచ్చితంగా నేను జీవితంలో నీకు మాట్లాడను. కాబట్టి దానికి సిద్ధమైతే రాలేదా నోరు అన్నీ మూసుకొని కూర్చో, అన్నీ మూసుకొని కూర్చోను. ఎందుకంటే నువ్వు మాట్లాడేటువంటి మాట కంపు కొడుతుంది నీ నోరు. ఆ కంపు వల్ల నిన్న పోయే విజయసాయి రెడ్డి గారు అట్ట, అరవింద్ అట్ట అంటే నీ రౌడిజమా? నీకేమైనా రౌడీ మామూలు ఇవ్వాలనా? నువ్వేమన్నా రౌడీవా? నీ ఇష్ట ప్రకారం నువ్వు పోయేది, అక్కడికి పోయి వాళ్ళందరినీ కోట్లాది రూపాయలు డబ్బులు అడిగేది, వాళ్ళ కష్టార్జితం వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆర్జితం మీద డబ్బులు చాపడానికి నీకేం హక్కు అధికారం ఉంది? వాళ్ళ బిడ్డలకు అధికారం ఉంటుంది. నేను సంపాదించేటువంటిది నా బిడ్డలకు, నువ్వు సంపాదించేటువంటిది నీ బిడ్డలకు. ఎవడో సంపాదించినటువంటిది వాళ్ళ బిడ్డలకు చెందాల్సినటువంటి ఆస్తి నువ్వు చేయి చాపి నీకు వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళని బెదిరిస్తావా? వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? అదేమంటే నేను అంత నీతివంతుణ్ణి, నా కుటుంబం నీతివంతం. ఏం కుటుంబం నీ కుటుంబం? నీతివంతమైన కుటుంబం. ఎవడ నీ కుటుంబంలో నీతివంతం అనేటువంటి వాడు? ఇదే నీతివంతుడు చేసేటువంటి పనులు. ఎవడో సంపాదించిన ఆస్తిని వాడి బిడ్డలకు సంపాదించి వాడు వారసులకు సంపాదించిన వాడి ఆస్తిని నువ్వు వెళ్ళి చేయి చాపి వాళ్ళ దగ్గర బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం నువ్వు ఏంది నువ్వు అనుకోవడం? నువ్వేమన్నా రౌడీ మామూలా? నీకేం సంబంధం ఆ కుటుంబాలతో? వాళ్ళు ఇవ్వకపోతే నూట నాలుగు అట్టమైంది, నూట ఎనిమిది అట్టమైంది, వాళ్ళు ఇస్తే నూట ఎనిమిది బాగుంది, నూట నాలుగు బాగుంది, అరవిందో బాగుంది. ఎవరన్నా మాట్లాడుతున్నా కూడా నీకెందుకు పట్టి పట్టినట్టుకుంటావు? కాబట్టి నీకు డబ్బులు ఇస్తే వాళ్ళు మంచోళ్ళు, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు చెడ్డోళ్ళు, అంతే తప్ప నీకు ఒక విధానం లేదు, పాడు లేదు. కాబట్టి నేను చెప్పేటువంటి వాటికి మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ మూడు అంశాల మీద నువ్వు ప్రమాణం చేయడానికి సిద్ధమా అని నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా మీడియా ముఖంగా. నువ్వు సరేనంటే తేదీ సమయం ఖరారు చేయి, నేను నేరుగా ఎన్ని గంటలకు చెప్తే అన్ని గంటలకు పది నిమిషాల ముందే కాణిపాకంకి వచ్చి చేరుకుంటా. కాణిపాకం వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి దగ్గర మన ప్రమాణం. నిమిషాల ముందే కాణిపాకంకి వచ్చి చేరుకుంటా. కాణిపాకం వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి దగ్గర మన ప్రమాణం. నిమిషాల ముందే కాణిపాకంకి వచ్చి చేరుకుంటా. కాణిపాకం వినాయక స్వామి, వరసిద్ధి వినాయక స్వామి దగ్గర మన ప్రమాణం. బాబు
ఎంక్వైరీ చేస్తాం, వైసీపీ వాళ్ళు అక్రమాలు చేశారని కూడా అన్నారు.
బాబు బాబు నేను ఒక్క విషయం దీని మీద ఒక స్పష్టత ఏంటంటే, దానికి సంబంధించి పత్రికల్లో వార్తలు రావడం తప్ప ఇంతవరకు ఎటువంటి కార్యాచరణ ప్రారంభం కాలేదని నాకున్నటువంటి సమాచారం. కాబట్టి వీళ్ళు విధి విధానాలు ఏ విధంగా రూపొందిస్తారు, ఎవరికి ఆ కాంట్రాక్ట్లు ఇస్తారు, ఎవరికి ఏ విధంగా దోచిపెడతారు అన్నీ చూసిన తర్వాత దాని మీద పూర్తి స్థాయిలో నేను ప్రెస్ మీట్ పెట్టి స్పష్టత ఇస్తా. ఇంతవరకు ఏంటంటే ఊహాగానాలు, ఒకరోజు ఇచ్చారన్నారు, ఒకరోజు ఆగిపోయింది అన్నారు, ఒకరోజు ఆయన ఏడీని అన్నారు, ఒకరోజు ఆయన డీడీని అన్నారు, ఒకరోజు ఆయన పేరు చెప్పారు, ఒకరోజు ఈయన అన్నారు, ఒక ఆయన ముఖ్య నేత అన్నారు, ఒక ఆయన కీలక నేత అన్నారు, రకరకాలైనటువంటి నేతల పేర్లన్నీ వస్తున్నాయి. కాబట్టి ఏదైనా వాటి మీద స్పష్టత రావాలి అంటే దాని మీద అది విధి విధానాలన్నీ ఫైనలైజ్ అయ్యి అక్కడ వర్క్ స్టార్ట్ అయితే దాని మీద మాట్లాడు. Thank you. చిన్నగా రండి. అది విధి విధానాలన్నీ ఫైనలైజ్ అయ్యి అక్కడ వర్క్ స్టార్ట్ అయితే దాని మీద మాట్లాడు. Thank you. చిన్నగా రండి. అది విధి విధానాలన్నీ ఫైనలైజ్ అయ్యి అక్కడ వర్క్ స్టార్ట్ అయితే దాని మీద మాట్లాడు. Thank you. చిన్నగా రండి.